నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. భారత ప్రధాని నరేంద్ర మోదీ మీద ఒక భారీ స్థాయి కుట్ర జరిగింది అన్న వార్తలు గత 2-3 రోజుల నుంచి కూడా ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. అసలు ఇదే విషయం మీద సోషల్ మీడియాలోనే కాదు, అలాగే నేషనల్ మీడియాలోనూ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వివిధ రకాల కథనాలు వండి వారుస్తున్నారు. అసలు ప్రధాని నరేంద్ర మోదీ ఆయన మీద కుట్ర జరిగిందా? ప్రధాని నరేంద్ర మోదీ మీద కుట్ర చేయాలనుకున్నది ఎవరు? ఆ భారీ స్థాయి కుట్రకి తెరలేపింది ఏ దేశం? వాడింది ఏ అస్త్రాన్ని? అయితే ఆ అస్త్రానికి విరుగుడు ఇచ్చింది ఎవరు? మోదీని రక్షించి బయట పడేసింది ఎవరు? ఇలాంటి ప్రశ్నలు అనేకం ఉత్పన్నమవుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. అదేంటంటే, ప్రధాని మోదీ చైనా పర్యటనకు వెళ్ళినప్పుడు ఇది జరిగింది. సో ఆయన మీద కుట్ర జరిగింది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ప్రధాని మోదీ చైనా పర్యటన ముగించుకుని ఇండియాకి తిరిగి వచ్చి SCO సమ్మిట్లో పాల్గొన్నప్పుడు ఒక మాట అన్నారు. నేను వెళ్ళినందుకు చప్పట్లు కొడుతున్నారా, లేకపోతే క్షేమంగా తిరిగి వచ్చినందుకు చప్పట్లు కొడుతున్నారా అని చెప్పేసి అన్నారు. అంటే ప్రధాని మోదీ SCO summit వేదిక మీదకి మాట్లాడడానికి వెళుతున్నప్పుడు చాలామంది అక్కడ సభలో ఉన్న వాళ్ళంతా కూడా చప్పట్లు కొట్టారు. అంటే ఒక వేదిక మీదకి వెళుతున్న నాయకుడిని చూసి చప్పట్లు కొట్టడం అనేది సహజంగా జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఎవరైనా అంటే ఆ సభా వేదిక దగ్గర ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొడుతుంటే ఆ సభా వేదిక మీదకి వెళుతున్న నాయకుడు వాళ్ళందరికీ నమస్కారం పెట్టి ఆనందంగా ఒక చిరునవ్వుతోటి వేదిక మీదకి వెళతారు. కానీ నరేంద్ర మోదీ ఆ రోజు వేదిక మీదకి వెళుతూ చప్పట్లు కొట్టిన వాళ్ళని ఉద్దేశించి ఈ కామెంట్ చేశారు. నాకైతే ఒక సినిమా డైలాగ్ కూడా గుర్తొచ్చింది. రావాలనుకున్న వాళ్ళు వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారు ఎందుకు అని చెప్పేసి చిరంజీవి అంటాడు ఒక డైలాగ్. ఇక్కడ నరేంద్ర మోదీ కూడా సేమ్ టు సేమ్ అలాంటి డైలాగే చెప్పారు. నేను వెళ్ళినందుకు చప్పట్లు కొడుతున్నారా, లేకపోతే తిరిగి వచ్చినందుకు చప్పట్లు కొడుతున్నారా అని. సో ఆ డైలాగ్ ఎంత నర్మగర్భంగా ఉంది, ఎంత గూఢార్థం దాగుంది దాంట్లో అనేది అర్థం చేసుకోవచ్చు. గతంలో కూడా అనేక వేదికల మీద నరేంద్ర మోదీ మాట్లాడడానికి వెళ్ళబోయే ముందు అనేక మంది చప్పట్లు కొట్టే ఆయనకి స్వాగతం పలికే వేదిక మీదకి పంపించారు, సాగనంపారు. అప్పుడెప్పుడు నరేంద్ర మోదీ ఇలాంటి డైలాగ్ మాట్లాడని వ్యక్తి ఇప్పుడు మాత్రం ఈ సమ్మిట్ విషయంలో సెప్టెంబర్ 1వ తారీఖున 2వ తారీఖున జరిగింది మొత్తానికి ఆ సమ్మిట్. సో ఆ టైంలోనే ఎందుకు మాట్లాడారు, ఆ డైలాగ్ ఎందుకు పేల్చారు, సో ఎవరి మీదకి ఆ డైలాగ్ వదిలారు, ఇవన్నీ కూడా ఇప్పుడు సస్పెన్స్తో కూడుకున్నవి. దీనికి సంబంధించి ఏది కూడా బయటికి తెలియదు, ఇన్ఫర్మేషన్ ఏది ఓపెన్గా లేదు, అంతా కూడా ఊహాజనితమైన ఇన్ఫర్మేషనే. ఏంటి అంటే ఇక్కడ చూసుకుంటే నరేంద్ర మోదీ చైనా వెళ్ళారు. చైనా వెళ్ళినప్పుడు అక్కడ ఒక సమ్మిట్లో పాల్గొన్నారు. ఆ సమ్మిట్లో పాల్గొనడానికి నరేంద్ర మోదీతో పాటుగా రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చారు. అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా ఉన్నారు. వీరు ముగ్గురు కలిసి ఒక సమ్మిట్లో పాల్గొన్నారు. ఆ సమ్మిట్ అయిపోయింది. జనరల్గా ఇలాంటి సమ్మిట్స్ జరుగుతున్నప్పుడు అవి నిమిషాలు సెకండ్లు కూడా కౌంట్ అవుతాయి. అక్కడ ఎవరు ఎంతసేపు మాట్లాడాలి, ఎవరు ఎంతసేపు అక్కడ ఉండాలి, ఆ సమ్మిట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోవాల్సిన టైము, ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి. కానీ ఇక్కడ ఆ కౌంట్కి భిన్నంగా చాలా వ్యవహారాలు జరిగాయి. ఇక్కడ చూడండి, నరేంద్ర మోదీ ఆ సమ్మిట్లో పాల్గొనడానికి అక్కడ చైనా వెళ్ళినప్పటి దృశ్యాలు ఇవి. నరేంద్ర మోదీకి అక్కడ ఘనస్వాగతం పలికారు. సో ఘనస్వాగతం పలికి మరీ ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నరేంద్ర మోదీ కూడా అక్కడ సభలో ప్రసంగించారు. సో ఆయన ప్రసంగం కూడా ఆద్యంతం అలాగే సాగింది. సో ఆ ప్రసంగం అయ్యాక నరేంద్ర మోదీ బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత అంటే నరేంద్ర మోదీ కన్నా ముందే రష్యా అధ్యక్షుడు పుతిన్ బయటకు వెళ్ళారు. మరి బయటకు వెళ్ళిన తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ కారు, ఆయన కాన్వాయ్ అక్కడి నుంచి ఆ హోటల్ ఏదైతే ఆ సమ్మిట్ ఏదైతే జరిగిన ప్రాంతం ఉందో అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. రూల్ ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం అయితే అక్కడ ఉండకూడదు. కానీ పుతిన్ అక్కడే వెయిట్ చేశారు. నరేంద్ర మోదీ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేశారు. వెయిట్ చేసి ఆయన్ని కారులో ఎక్కించుకున్నారు. కారులో ఎక్కించుకున్న తర్వాత కూడా ఆ కారు వెంటనే అక్కడి నుంచి కదలలేదు. దాదాపుగా ఒక 10-15 నిమిషాలు అక్కడే ఉంది. ఆ తరువాత వాళ్ళకి ఏవో సిగ్నల్స్, ఏవో సమాచారం వచ్చిన తర్వాతే అక్కడి నుంచి కదిలింది ఆ కారు. వాళ్ళు ఆ కారులో అంతసేపు ఏం మాట్లాడుకున్నారనేది ఎవరికీ తెలియదు. ఆ కారు అక్కడి నుంచి కదిలి వెళ్ళిన తర్వాత కూడా నేరుగా నరేంద్ర మోదీ బస చేసిన హోటల్కి తీసుకువెళ్ళి ఆ కారు డ్రాప్ చేసి వెళ్ళిపోలేదు. ఆ కారు ఆ హోటల్కి పరిసరాల్లోనే దాదాపు 30 నిమిషాల పాటు చక్కర్లు కొట్టింది. 30 నిమిషాల పాటు కూడా నరేంద్ర మోదీ అలాగే పుతిన్ ఏం మాట్లాడుకున్నారు, వాళ్ళకి మధ్య ఏమి చర్చలు జరిగాయి అన్నది ఇప్పటికీ కూడా బయటకు తెలియదు. చాలా సీక్రెట్గా ఉంది. కానీ నరేంద్ర మోదీ అలాగే పుతిన్ ఆ కారు దిగి మరో హోటల్కి వెళ్ళినప్పుడు మాత్రం వారిద్దరి ముఖాలు కూడా చాలా గంభీరంగా ఉన్నాయి. ఏదో గూఢార్థం దాగి ఉంది. హైలీ కాన్ఫిడెన్షియల్ చర్చలు జరిగాయి అన్నదానికి సంకేతంగా వాళ్ళిద్దరి ముఖారవిందాలు కనిపించాయి. సో ఇది మాత్రం నిజం. ఎక్కడి వరకు నిజమంటే వాళ్ళు కారులో అంతసేపు ఉన్నది నిజం, ప్రోటోకాల్కి వ్యతిరేకంగా ఆ కారు అక్కడి నుంచి కదలకుండా పావు గంట సేపు, 10 నిమిషాలు పావు గంట సేపు అక్కడే ఉన్నది నిజం. ఆ తర్వాత నరేంద్ర మోదీ హోటల్కి తీసుకువెళ్ళి డ్రాప్ చేయాల్సిన కారు అక్కడ డ్రాప్ చేయకుండా ఆ హోటల్కి పరిసరాల్లో చుట్టుప్రక్కలే చక్కర్లు కొడుతూ ఉన్నమాట నిజం. కానీ ఇది నిర్ధారణగా చెప్పలేము. మోదీ మీద అటాక్ చేయడానికి ఇదంతా జరిగిందా? మోదీ మీద అటాక్ చేస్తున్నారన్న విషయం పుతిన్కి ఎట్లా తెలిసింది? అసలు పుతిన్కి తెలిసిన మాట వాస్తవమేనా? ఇదంతా మాత్రం తెలియని విషయం, అంటే నిర్ధారణగా తెలియని విషయం. కానీ సూచనప్రాయంగా అయితే మోదీ మీద అటాక్ జరుగుతున్న మాట వాస్తవమే. ఇది అమెరికాకి చెందిన CIA వాళ్ళు అటాక్ చేయబోతున్నారు అన్న విషయం అయితే వాళ్ళకి సమాచారం వచ్చినట్టుగా అంతర్గత సమాచారం, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ముందే వచ్చిందని ఒక అంతర్గత సమాచారం బయటకు వచ్చింది. కానీ దీన్ని ఎక్కడ ఏ అంతర్జాతీయ పత్రికలు కానీ, లేకపోతే ఏ జాతీయ పత్రికలు కానీ, ఏ సోషల్ మీడియా కానీ ఖచ్చితంగా ఇదిగోండి ఇదిగో ప్రూఫ్ అని చెప్పేసి నిర్ధారించలేకపోయాయి. అంతా కూడా ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు, కానీ వాటికి నిర్ధారణ లేదు. సో అన్నిట్లోనూ ఈ కథనం అన్నిట్లోనూ వచ్చింది మోదీ మీద అటాక్ జరగబోతోంది అని చెప్పేసి. కానీ ఎక్కడా కూడా దీనికి సంబంధించిన ప్రూఫ్, ఇదిగోండి ప్రూఫ్ మా దగ్గర ఉందని చెప్పేసి చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ మోదీ మీద అటాక్ చేయడానికి అమెరికా సిద్ధమైతే దాన్ని అంత సీక్రెట్గా చేస్తుంది, కానీ ఓపెన్గా ఎందుకు చేస్తుంది? వాళ్ళకి చేతికి మట్టంటకుండా పనులు చేయడం ఎలాగా అన్నది వెన్నతో పెట్టిన విద్య కదా. సో వాళ్ళు ఖచ్చితంగా సీక్రెట్గానే చేస్తారు. సో ఇదే మోదీ చైనాలో ఉన్నప్పుడు బంగ్లాదేశ్లో అమెరికాకి చెందిన అమెరికా సిఐఏకి చెందిన ఒక అధికారి, ఒక సీనియర్ అధికారి, అతని పేరు టెరెన్స్ జాక్సన్. ఇతను సెయింట్ మారిసన్ ద్వీపంలోని బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ ఇవ్వడానికి నియమించబడ్డాడు అమెరికాకి చెందిన ఈ అధికారి. సో ఇతను ఢాకాలోని ఒక హోటల్లో బస చేస్తున్నాడు. బస చేస్తున్న ఈ జాక్సన్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మరి ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు అని చెప్పేసి బంగ్లాదేశ్ వాళ్ళు ఒక విచారణ అయితే చేపట్టాలి కదా. ఆ విచారణ ఎందుకు చేపట్టలేదు? అసలు ఈ జాక్సన్కి ఏమైంది, ఎందుకు చనిపోయాడు? అంత అనుమానాస్పద స్థితిలో చనిపోయిన వాడు ఒక దేశానికి, వేరే దేశానికి సంబంధించిన వ్యక్తి మరో దేశంలో అనుమానాస్పద స్థితిలో చనిపోతే మామూలు పౌరుడైనా కానీ అదొక పెద్ద కేసు అవుతుంది. అసలు ఎలా చనిపోయాడు ఏంటి అనేది ఆ దేశం ఖచ్చితంగా వివరణ కోరుతుంది. కానీ అమెరికాకి చెందిన ఒక సీనియర్ సైనిక అధికారి ఇక్కడ బంగ్లాదేశ్లో వీళ్ల సైన్యానికి శిక్షణ ఇవ్వడానికి వచ్చి ఒక హోటల్లో అనుమానాస్పదంగా మృతి చెందితే దానికి సంబంధించి అమెరికా ఏ వివరాలు అడగకుండా వదిలేసింది. పైగా బంగ్లాదేశ్ కూడా ఎటువంటి చర్యలు చేపట్టలేదు. పైగా ఇంకొక చిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఇతగాడు చనిపోయిన విషయం బంగ్లాదేశ్ పోలీసులకు తెలిసి వాళ్ళు అక్కడికి ఆ ఢాకాలోని ఆ హోటల్ దగ్గరికి రీచ్ అయ్యే లోపు అమెరికాకి సంబంధించిన ఎంబసీ కార్యాలయంలోని అధికారులు హోటల్ దగ్గరికి వచ్చేసారు. వచ్చేసి ఆ బాడీని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసేసుకున్నారు. ఇక్కడ బంగ్లాదేశ్ పోలీసులకి ఈ డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకుని పోస్ట్ మార్టం చేసేంత టైం కూడా ఇవ్వలేదు ఆ అధికారులు. వెంటనే డెడ్ బాడీని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుని అమెరికాకి పార్సిల్ చేసేసారు.
సో అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది మాత్రం సస్పెన్స్ థ్రిల్లర్ లాగా నిలిచిపోయింది. సో దీని మీద ఇప్పుడు అంతా కూడా చర్చించుకుంటున్నారు. అయితే ఇతగాడిని ఖచ్చితంగా అమెరికా వాళ్ళు సైన్యానికి శిక్షణ ఇవ్వడానికి పంపించారా, లేకపోతే మోదీ మీద జరిగిన కుట్రకి ఇతగాడికి ఏమైనా భాగం ఉందా అని చెప్పేసి ఇప్పుడు అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే మోదీ చైనా వెళ్ళినప్పుడే బంగ్లాదేశ్లో ఇతగాడు చనిపోయాడు. 2 తారీఖులు ఒకటే, ఆగస్టు 31వ తేదీ 2025. ఇక్కడ ఇతగాడు చనిపోవడం, అక్కడ మోదీ మీద అటాక్ ఫెయిల్ అవ్వటం, రెండు ఒకే రోజు జరిగాయి. సో అందుకని దీనికి దానికి లింక్ ఉంది అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటున్నారు. అయితే అసలు మోదీని అంతమొందించాల్సిన అవసరం అమెరికాకి ఏమొచ్చిందయా అనే కదా చాలామంది అనుకునేది. కానీ అమెరికాకి చాలా అవసరం ఉంది. మోదీ ఉండటం వాళ్ళకి పంటి కింద రాయిలాగా ఒక పెద్ద ఇబ్బందిగా మారిపోయింది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో ఎందుకని అంటే ఇక్కడ చూడండి, నరేంద్ర మోదీ, పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఇప్పుడు ఈ మూడు దేశాలు కలిసిపోయినాయి అంటే ఆసియాలోనే అతిపెద్ద కూటమి అయిపోయినట్టు కదా. సో అమెరికాని మించిపోతాయి ఈ దేశాలు. ఈ మూడు దేశాలు కలిశాయంటే చాలు, అమెరికా వీళ్ళకన్నా వెనకబడిపోవడానికి పెద్ద టైం అక్కర్లేదు. సో అది వాళ్ళకి నచ్చదు. ఎప్పటికప్పుడు భారత్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తూ ఉంటుంది. కానీ భారత్ ప్రస్తుతం నరేంద్ర మోదీ నాయకత్వంలో అతి వేగంగా ఎదుగుతున్న దేశాల్లో ఒకటి. అతి వేగంగా ఎదుగుతున్న దేశాల్లో భారతదేశం ఒకటి. దానికి నాయకత్వం వహిస్తుంది నరేంద్ర మోదీ. అందుకని ఇప్పుడు నరేంద్ర మోదీ వాళ్ళకి పంటి కింద రాయిలాగా తయారయ్యాడు. అమెరికా కన్ను కుడుతోంది. నరేంద్ర మోదీ చేస్తున్న చర్యలు కావచ్చు, భారతదేశం ఎదుగుదలకి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, అమెరికాకి ఏమాత్రం నచ్చడం లేదు. నచ్చకపోవటం వల్లనే భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోదీకి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి టారిఫ్లు కూడా విధించింది. దీని వెనుక డీప్ స్టేట్ హస్తం కూడా ఉందని చెప్పేసి అనేక మంది విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏ టారిఫ్లు విధించినా ఏం చేసినా కానీ అదే అమెరికాకే నష్టం తీసుకొస్తోంది, పైగా వాళ్ళు వదిలిన బాణం వాళ్ళ కంటికే గుచ్చుకుంటుంది అన్నట్టుగా తయారైంది వ్యవహారం. దీంతో ఇక్కడ నరేంద్ర మోదీ భారతదేశంలో ఉన్నంత వరకు కూడా, ప్రధానిగా ఉన్నంత వరకు కూడా భారతదేశాన్ని మనం ఏమీ చేయలేము అనేది వాళ్ళకి అర్థమైనట్టుగా ఉంది. అందుకనే భారతదేశం ప్రధాని నరేంద్ర మోదీని టార్గెట్ చేశారు అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. సో ఎక్కువ మంది విశ్లేషకులు కూడా దీన్నే ఎస్ అని అంటున్నారు. కొంతమంది మాత్రం అలా ఏం లేదు, ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒక వ్యక్తి ఇక్కడ బంగ్లాదేశ్లో చనిపోవడం ఏంటి, అదే రోజున చైనాలో ఉన్న నరేంద్ర మోదీ మీద అటాక్ జరుగుతుందని మరో దేశాధినేతకి తెలిసి నరేంద్ర మోదీని, భారతదేశ ప్రధానిని నరేంద్ర మోదీని ఆయన రక్షించడం ఏంటి? ప్రోటోకాల్కి వ్యతిరేకంగా ఒక దేశాధినేత నరేంద్ర మోదీకి ఆశ్రయం కల్పించడం ఏంటి? ఇదంతా కూడా చాలా చిత్రమైన విషయంగా కనిపిస్తుంది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.